హాయ్ అండి, నేను ఈరోజు హల్వా చేస్తున్నాను. చూడండి, ఏమి హల్వా అంటే కార్న్ఫ్లోర్తో చేస్తున్నానండి. ఒక్క గ్లాసు కార్న్ఫ్లోర్కి రెండు గ్లాసులు నీళ్లు పడతాయండి. నేను రెండు గ్లాసులు చేస్తున్నాను చూడండి. రెండు గ్లాసులు కార్న్ఫ్లోర్ హల్వాకి ఇదిగోండి, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పిండి తీసుకుంటా. దాంట్లో గ్లాస్ నీళ్ళు అయితే పోస్తాను, నాలుగు గ్లాసులు దీంట్లో పోసానండి. చూడండి, నీళ్ళు మరగబెడదాం. ఇదిగోండి, ఇలా ఒక గ్లాస్ తీసుకున్నా, గిన్నెలో పోసేస్తా. రెండు గ్లాసులు అయితే అవుతుంది అనుకున్నాను, కానీ మూ మూడు వంతులు వచ్చిందండి, అంతే. ఇది చేస్తున్నా ఇలాగా. దీనిలో ఒక్క గ్లాస్ వాటర్ పోసేసేసి ఉండలు లేకుండా కలిపేసుకుందాం. ఇలా చక్కగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. ఇలాగా ఇక్కడ నీళ్లు మరుగుతున్నాయి చూసారా, ఇలా నీళ్లు మరుగుతున్నాయండి. మరిగేటప్పుడే మనం ఈ కార్న్ఫ్లోర్ పోసేద్దాం. సిమ్లో పెట్టుకొని తిప్పాలి. చూసారా ఎలా గట్టిపడిపోయిందో. ఇలా అయిపోయినాక నేనైతే అర కేజీ పోస్తున్నానండి పంచదార. మనకి రేషన్లో ఇస్తారు కదా, ఆ ప్యాకెట్తో ఒక ప్యాకెట్ పోస్తున్నా. స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పోసుకోవచ్చు, నాకైతే ఇది సరిపోతుంది. ఇలా ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి. ఇలా నిమ్మ చెక్క పిండేసానండి. పిండేసి తిప్పుతున్నాను. కొంచెం ఫోన్ పట్టుకొని వీడియో తీయటం కదా, ఎలా ఉన్నా కొంచెం ఏమనుకోకండి. చూడండి, ఇలా వచ్చినప్పుడు మనం నెయ్యి అండి, నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసి తిప్పుతూ ఉండాలి.
పైన కనిపిస్తుందా?
ఇప్పుడు మనం ఫుడ్ కలర్ వేసుకుందాం. వేసుకొని చక్కగా ఇదంతా కలిసేటట్టు కలుపుకుందాం. నెయ్యి చూసారా పైకి వస్తుంది, అలా పైకి వచ్చేటట్టు కలుపుకోవాలండి, బాగుంటుంది. ఇప్పుడు మన యాలకుల పొడి వేస్తున్నాను కొంచెం వేసేసి, డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నా, జీడిపప్పు బాదం పప్పు వేసి ఇంకా కొంచెం నెయ్యి పోస్తున్నా. చూస్తున్నారండి, ఇలా బాగా కలపాలండి. ఇలాగా బాగా కలపాలి. బాగా ఒక పావు గంట పట్టుద్ది ఇలా చేస్తూ ఉండాలి. ఇలా చేసి బాగా దగ్గరికి వస్తుంది. అదిగోండి చుట్టుపక్కల వస్తుంది చూసారా నెయ్యి పైకి. అలా నెయ్యి రావాలి. అలా నెయ్యి వస్తేనే మనకి దగ్గరికి వచ్చినట్టు. చూస్తున్నారా, ఇదిగోండి ఇలా ఈ కన్సిస్టెన్సీకి వస్తే చక్కగా మనకి రెడీ అయిపోయినట్టే హల్వా. ఇప్పుడు మనం గిన్నెలో ప్లేట్లో నెయ్యి వేసానండి. ఈ నెయ్యి మొత్తం ఇలా అనేసేసుకొని చక్కగా ఈ ప్లేట్లో వేస్తాను. ఇంకొకటి ఇలా వేసానండి. ఇదైతే ఒకరికి గిఫ్ట్ పంపిద్దాం అనుకుంటున్నాను, అందుకని ఇలా వేసాను. ఇదిగోండి, దీన్నైతే ఇలా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఇప్పుడు మనము ప్లేట్లో పెడతా, ప్లేట్లోది చూస్తున్నారా, ఇలా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసానండి. ఇలా చేశాను. తర్వాత ముక్కలు కోసి మీకు చూపిస్తా. చల్లారాలండి, బాగా చల్లారాలి, ఓకేనా. చూస్తున్నారా, చక్కగా ఇలా ముక్కలు కట్ చేసుకొని ఇలా ఇదిగోండి, ఇలా ముక్కలు కోసుకొని తినేయటమే, ఇంతే. ఇలా చేసుకోవాలి హల్వా. మీకు కనుక ఈ హల్వా నచ్చితే నాకు ఒక చిన్ని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay friends, bye.
లా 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 లా. చూస్తున్నారా నేను చేసిన హల్వా, ప్రేమ చేసిన హల్వా. ఫుల్ వీడియో పెడుతుంది ప్రేమ. చూడండి, నెయ్యి వేసి చేశానండి, నెయ్యి వేసి చేశా. నాకు బాగా హడావుడిగా వచ్చే హల్వా ఇదొకటి. స్వీట్లలో తినొచ్చో తినకూడదు, నేనైతే చేస్తా, తింటా, అలా వండుతా హల్వా.